హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి 2025లో జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది మే నెల 15వ రోజు మీ యొక్క వ్యయస్థానం నుంచి గురువు మీ యొక్క జన్మరాశికి గోచరించబోతున్నాడు. గురువు మీ యొక్క జన్మరాశిలో గోచరిస్తున్నాడంటే మీ యొక్క జన్మ జాతకంలో ఉన్న చంద్రుడిపై గోచరిస్తున్నాడని అర్థము. అంటే మన జన్మరాశి అనేది చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అదే మన జన్మరాశి. మీరు మిథున రాశి అంటే మీ యొక్క జన్మ జాతకంలో చంద్రుడు మిథున రాశిలోనే ఉంటాడు. సో ఆ రాశి మీద గురువు గోచరిస్తున్నాడు. సో that మీకు చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. మీకు ఇంటెలిజెన్స్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. కొత్తగా వచ్చే టెక్నాలజీస్ని మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు. కొత్త కొత్త విషయాలు ఎక్కువగా మీరు నేర్చుకుంటారనే దానికి ఇది సంకేతం అన్నమాట. కొత్త కొత్త టెక్నాలజీస్ మీరు ఇంకా బాగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా పాజిటివిటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీకు పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న విషయాలు ప్రతిదీ కూడా నెరవేరుతుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశిలో ఉన్న గురువు మీ యొక్క పంచమ స్థానాన్ని చూస్తాడు. పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి మీ యొక్క కోరికలు అనేది నెరవేరుతుంది. లవ్ మ్యారేజ్ చేసే వాళ్ళకి లవ్ సక్సెస్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. లవ్ మ్యారేజ్ అనేది సక్సెస్ అవుతుంది. దాంతోపాటు సంతాన భాగ్యం కోసం ప్రయత్నించే వాళ్ళకి సంతాన భాగ్యానికి అవకాశము మంచిగా ఉందన్నమాట. విద్యాభ్యాసము, చదువు విషయాల్లో మంచి అభివృద్ధి, అబ్రాడ్ కంట్రీస్కి వెళ్ళి చదవాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ టైం అనేది అనుకూలంగా ఉంటుందన్నమాట. మీ యొక్క టాలెంట్కి, మీ యొక్క తెలివితేటలకి అంగీకారం అనేది లభిస్తుంది. చాలా వరకు శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. వివాహ విషయాల్లో ఉండే చెడు ప్రభావాలు, అలానే మీ యొక్క రిలేషన్షిప్లో ఉండే మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తీరుతాయి. మీ యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్ అయినా సరే, లైఫ్ పార్ట్నర్ అయినా సరే, వీళ్ళతో ఉండే అనవసరమైన మిస్అండర్స్టాండింగ్, గొడవలు అన్నీ కూడా షార్ట్ అవుట్ అవుతుందన్నమాట. సో మీకు చాలా వరకు మంచిగా ఉంది. వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు అవకాశం ఉంది, కానీ ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక గురువు మీ యొక్క భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి మీకు చాలా వరకు మంచిది. మీకు పూర్వపుణ్యము, మీరు పూర్వజన్మలో చేసుకున్న సుకృత కర్మలను అనుభవించే సమయము అని చెప్పొచ్చు. మీ యొక్క తండ్రి తరపు సపోర్ట్ అనేది బాగుంటుంది. మీ తండ్రి సపోర్ట్ కానీ లేదా తండ్రి స్థానంలో ఉండే వాళ్ళ యొక్క సపోర్ట్ కానీ మీకు బాగా మంచిగా అందుతాయి అన్నమాట. సో మీకు మంచిగా ఉంది, సద్వినియోగం చేసుకోండి. ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు చాలా వరకు బెటర్గా ఉందని చెప్పొచ్చు. ఈ గురుగ్రహం యొక్క గోచార ఫలితము మీకు 2025 మే నెల 15 తర్వాత క్రమేణా ఈ మార్పులని మీకు జరుగుతాయి. మీ యొక్క జన్మ జాతకంలో ఉండే గ్రహస్థితులు కూడా కొన్ని ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు ఏ దశాభుక్తులు జరుగుతున్నాయి అనే దాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది ఉంటుంది, కొన్ని చేంజెస్ అనేది ఉంటుంది. కానీ పెద్ద మార్పు అయితే ఏమి ఉండదు. కొంతవరకు మీకు ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మ్యాచ్ అవుతుందన్నమాట. ఇప్పుడు శనేశ్వరుడు మీనరాశికి గోచరిస్తాడు. సో మీనరాశి వచ్చేసి గురుగ్రహం యొక్క జన్మరాశి స్వక్షేత్రమైంది. ఆ రాశిలో శనేశ్వరుడు, మీ యొక్క జన్మరాశిలోనే గురువు. సో కేంద్ర సంబంధం అనేది ఉందన్నమాట.
శనిశ్వరుడికి గురువుకి కేంద్ర సంబంధము అనేది ఉంది. గురువు నుంచి శనిశ్వరుడు దశమస్థానంలో, దశమస్థానంలో ఉన్న శనీశ్వరుడు నుంచి గురువు చతుర్థ స్థానంలో ఉన్నారన్నమాట. సో ఇలా ఉండటం వల్ల మీకు చాలా వరకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. చాలా వరకు బాగుంది. బిజినెస్ కానీ వృత్తి కానీ అన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.